Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
పోషకాహారం పద్నాలుగు. ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉపయోగం ఏంటి? రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, సంజీవని క్లినిక్, గుంటూరు. ఇప్పుడు అందరూ ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్ల గురించి మాట్లాడుతున్నారు. కూరగాయలు, పండ్లు శరీరానికి యాంటీ ఆక్సిడెంట్లని అందిస్తాయి. శరీరంలో వయసుతో వచ్చే మార్పులు అన్నీ ఆక్సిడెంట్ రాడికల్స్ వల్ల వచ్చే ఇంజరీ వల్ల కలుగుతాయి. బిర్యానీలు ఇష్టంగా తినే పిల్లలు, పెద్దలు కూరగాయలు, పండ్లకు ప్రాముఖ్యత ఇవ్వరు. కానీ కూరగాయలు, పండ్లు ఆరోగ్యానికి అత్యంత ప్రధానమైనవి. శరీరంలో రకరకాల అవ అవయవాల్లో యాక్స్ ఆక్సిడెంట్ ఇంజరీ వల్ల డ్యామేజ్ జరుగుతుంది. ఊపిరితిత్తుల్లో, కీళ్లలో, అనేక ఇతర అవయవాల పనితనం ఈ ఆక్సిడెంట్ ఇంజరీ వల్ల తగ్గుతుంది. యాంటీ ఆక్సిడెంట్ల వల్ల ఈ ఆక్సిడెంట్ ఇంజరీ కొంతవరకు తగ్గించవచ్చు. అందువలన ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్ పదార్థములు ఉండడానికి ఇప్పుడు ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తున్నారు. యాంటీ ఆక్సిడెంట్లు పోషకాహారంలో భాగంగా ఉండే న్యూట్రియంట్స్. కొన్ని నాన్ న్యూట్రియంట్స్ కూడా యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి. న్యూట్రియంట్స్లో vitamin E, beta carotene, vitamin C, selenium ఉన్నాయి. నాన్ న్యూట్రియంట్స్లో plant phenols, flavonoids, coumarins, benzyl isocyanides, caffeine, ferulic, gallic acid మొదలైనవి. Super oxide dismutase, catalase super oxide mutase వంటి ఎంజైములు కూడా యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి. శరీరంలో అనేక రసాయనిక చర్యల వలన తయారు చేయబడిన reactive oxygen species R O S, reactive nitrogen species వలన యాక్సిడెంట్ ఇంజరీ జరుగుతుంది. కూరగాయలు, పళ్ళు, లెగూమ్స్, టీ, వైన్, సిరియల్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కూరగాయలు, పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల శరీరానికి యాంటీ ఆక్సిడెంట్ రక్షణ ఉంటుంది. రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ శరీర కణాల్లో డిఎన్ఏ, ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, లిపిడ్స్, ఎంజైమ్స్ను డ్యామేజ్ చేయగలవు. సెల్ రీజనరేషన్ కూడా డ్యామేజ్ చేయగలవు. శరీరంలోని ఆక్సిడేషన్ వల్ల మార్పు చెందిన బయోమాలిక్యూల్స్ అనేక సంవత్సరాలు శరీరంలో నిల్వ ఉంటాయి. యాక్సిడెంట్స్ బయట నుండి శరీరం లోపల నుండి శరీర అవయవాలను ప్రభావితం చేస్తాయి. గుండె వ్యాధులు, క్యాన్సర్, డయాబెటీస్, క్యాటరాక్ట్, నరాల వ్యాధులు, కండరాలు, కీళ్ల వ్యాధులు యాక్సిడెంట్ ఇంజరీ వల్ల వస్తాయి. దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్స్ సమస్యల్ని ఉధృతం చేస్తాయి. Coenzyme Q, vitamin A, vitamin C, glutathione శరీరంలో యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి. ఆరోగ్యవంతమైన మానవుడికి రోజుకి ఐదు వందల గ్రాముల కూరగాయలు, పండ్లు సరిపడే యాంటీ ఆక్సిడెంట్ ఆహారాన్ని అందిస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్ సెల్యులార్ డ్యామేజ్ని అరికట్టి కణజాలాల రిపేర్కి ఉపయోగపడతాయి. ప్రెమచూర్ పిల్లలు, పొగ తాగేవారు, ఎక్కువ ఆల్కహాల్ తీసుకునేవారు, వాతావరణ కాలుష్యానికి గురి అయ్యేవారు, దీర్ఘకాలిక ఇన్ఫెక్షన్స్ కలిగి ఉండేవారు, అధిక శారీరక శ్రమ చేసేవారు, ముసలి వారికి ఆక్సిడెంట్ ఇంజరీ ఉండే అవకాశం ఉంటుంది. వారికి యాంటీ ఆక్సిడెంట్ మందులు అవసరం. పోషకాహారం పదిహేడు. ఆహారంలో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, నట్స్, ఆయిల్ సీడ్స్ ప్రాముఖ్యత. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. వెజిటబుల్స్. కూరగాయలు, ఆకుకూరలు శరీర రక్షణకు ఉపయోగపడతాయి. వానిలో విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. వాటికి ఎనర్జీ వాల్యూ ఉండదు. గ్రీన్ పీస్, బీన్స్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. నీరు ఎక్కువగా ఉంటుంది. పీచు పదార్థం కూడా వెజిటబుల్స్లో ఉంటుంది. వెజిటబుల్స్లు మూడు రకాలు. ఒకటి గ్రీన్ లీవ్స్, రెండు రూట్స్ అండ్ ట్యూబర్స్, మూడు ఇతరాలు. గ్రీన్ లీవ్స్, ఇందులో అనేకమైన రోజు ఉపయోగించే ఆకుకూరలు ఉన్నాయి. ఇందులో పాలక్, తోటకూర, క్యాబేజీ, కొత్తిమీర, గోంగూర, పుదీనా మొదలైనవి ఉన్నాయి. కానీ ఆకులు ఎంత ఆకుపచ్చగా ఉంటే అంత పోషకాహారం ఉంటుంది. గ్రీన్ లీవ్స్లో carotene, calcium, iron, vitamin C ఉంటాయి. బి ట్వెల్వ్ విటమిన్ ఉండదు. వానిలో రిబోఫ్లోవిన్, ఫాలిక్ యాసిడ్ మరియు ఇతర బి కాంప్లెక్స్ విటమిన్స్, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. రెండు నుంచి నాలుగు పర్సెంట్ లీఫ్ ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్రోటీన్స్లో లైసిన్ బాగా ఉంటుంది. సల్ఫర్ ఉన్న అమైనో యాసిడ్స్, ఉదాహరణకి సిస్టీన్ తక్కువగా ఉంటుంది. ఆక్సలేట్లో కలిసి ఉండడం వలన కాల్షియము, ఐరన్ బయో అవైలబిలిటీ తక్కువ. నీరు, పీచు పదార్థం మెండుగా ఉంటుంది. గ్రీన్ లీవ్స్లో క్యాలరీ వాల్యూ తక్కువ, ఇరవై ఐదు నుంచి యాభై kilo calories per hundred grams ఉంటుంది. రోజుకి నలభై గ్రాముల గ్రీన్ లీవ్స్ మనిషికి కావాలి. స్థూలకాయలకి బరువు తగ్గించుకోవడానికి గ్రీన్ లీవ్స్తో కూడిన ఆహారం మంచిది. రూట్స్ అండ్ ట్యూబర్స్ అంటే దుంపలు, వేర్లు. ఈ గ్రూపులో బంగాళదుంప, చిలకడ దుంప, కర్రపెండలం, క్యారెట్, ఉల్లి, ముల్లంగి, కంద, పెండలం ఉన్నాయి. బంగాళాదుంప, కర్రపెండలంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. దుంపకూరల్లో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ తక్కువగా ఉంటాయి. క్యారెట్స్లో బీటా కెరటిన్ ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్ తక్కువగా ఉండడం వలన దుంపకూరలు ధాన్యాల బదులు వాడలేం. రోజుకి మనిషికి నలభై నుంచి అరవై గ్రాములు దుంపకూరలు అవసరం. ఇతర కూరగాయలు మనం వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, టొమాటో వంటి అనేక కూరగాయలు తింటాము. వీనికి కెలోరీ వాల్యూ లేకపోయినా విటమిన్స్, మినరల్స్ కలిగి ఉంటాయి. ఆహారంలో వెరైటీ రుచి ఇస్తాయి. గోరు చిక్కుడు, గ్రీన్ మ్యాంగో, మునగకాడలో కూడా ఐరన్ ఉంటుంది. మానవునికి రోజుకి అరవై నుంచి డెబ్భై గ్రాముల కూరగాయలు అవసరం. నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్ ఈ గ్రూప్లో వేరుశనగ, జీడిపప్పు, కొబ్బరి, బాదం, అక్రూట్, పిస్తా, ఆవగింజలు, నువ్వులు, కాటన్ సీడ్స్, సన్ఫ్లవర్, మొక్కజొన్న గింజలు ఉన్నాయి. చాలా ఇతర గింజల నుండి నూనెల తయారీ జరుగుతుంది. వీనిలో కొవ్వు శాతం ఎక్కువ, మంచి విలువైన ప్రోటీన్ ఉంటుంది. కొవ్వు శాతం అక్రూట్లో అరవై నాలుగు శాతం, బాదంలో యాభై తొమ్మిది శాతం, జీడిపప్పులో నలభై ఏడు శాతం, వేరుశనగ పప్పులో నలభై శాతం ఉంటుంది. ప్రోటీన్ విలువలో వేరుశనగ అధికంగా ఇరవై ఏడు శాతం ఉంటుంది. బి గ్రూప్ విటమిన్స్ నట్స్లో ఎక్కువగా ఉంటాయి. వీనిలో ప్రోటీన్ యానిమల్ ప్రోటీన్ కంటే తక్కువ విలువైంది. కొన్ని అసెన్షియల్ అమైనో యాసిడ్స్ తక్కువగా ఉంటాయి. వీనిలో కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ వంటి మినరల్స్ ఉంటాయి. జీడిపప్పు, బాదంలో ఐరన్ ఉంటుంది, కానీ పిస్తా పప్పుల్లో ఎక్కువ fourteen milligram per hundred M L grams iron ఉంటుంది. వెజిటబుల్ ఆయిల్స్లో ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఆయిల్ సేకరించిన తర్వాత పప్పు గింజల పిప్పి నుండి ప్రోటీన్ కలిగిన అనేక తినుబండారాలు చేయవచ్చు. వేరుశనగ పిప్పి నుండి multipurpose food, Balahar, balanced malt food లాంటివి చేస్తారు. కొవ్వు శాతం ఎక్కువగా ఉండడం వలన, సెల్యులోజ్ అధికంగా ఉండడం వలన ఈ నట్స్ని జీర్ణించుకోవడం కష్టం. మిక్స్డ్ డైట్లో ఈ నట్స్ ఉపయోగకరమైన ప్రోటీన్లుగా వాడతారు. వేరుశనగ పప్పులను పొడిగా ఉంచాలి, లేకపోతే ఆస్పర్జిల్లస్ అనే ఫంగస్తో ఇన్ఫెక్ట్ అవుతాయి. దీనిలో నుండి ఆఫ్లోటాక్సిన్ అనే విష పదార్థం రిలీజ్ అవుతుంది. పండ్లు మానవుని శరీర రక్షణకు పండ్లు అవసరం. వాటిలో విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. వాటిని వండకుండా పచ్చిగా తాజాగా తినవచ్చు. పండ్లలో పోషక పదార్థాలు. పండ్లలో విటమిన్స్ బాగా ఉంటాయి. అన్ని పండ్లలో విటమిన్ సి, అస్కార్బిక్ యాసిడ్ ఉంటుంది. ఆరెంజ్, జామ, ఉసిరి పండ్లలో అస్కార్బిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. బొప్పాయి, మామిడి ఫలాల్లో బీటా కెరోటిన్ ఉంటుంది. పండ్లలో సోడియం, పొటాషియం విరివిగా ఉంటాయి. సీతాఫలంలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఎండు ద్రాక్ష, ఖర్జూరం, నేరేడులో కాల్షియం, ఐరన్ ఉంటుంది. పండ్లలో అనేక ఆర్గానిక్ యాసిడ్స్ ఉంటాయి. ఫ్రూట్స్ తింటే యూరిన్ ఆల్కలైన్గా మారుతుంది.